సో ముందు పెద్దిరెడ్డి అక్రమాల గురించి ఇక్కడంతా స్టేజ్ మీద ఉన్న చాలా మంది ఉన్నారు మా జనసైనికులు వీరమహిళలు అందరూ అలాగే ఇక్కడ ఉన్న ఏ రాయి రప్ప చెట్టు పుట్టానికించినా సరే ఈ పెద్దిరెడ్డి అక్రమాలు ఎన్ని దారుణాలు చేశారు ప్రతి ఒక్కళ్ళు చెప్తారు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చెప్పారు అయినా ఒకసారి మీకు గుర్తు చేయదు అన్నీ ఉన్నాయి అన్ని ఇష్ట రాయలసీమ మొత్తం మీద దాదాపు ఇరవై మూడు ఎకరాల భూమిని దోచుకున్నాడు ఈ పెద్దిరెడ్డి ఆయన దోచుకున్న భూముల రికార్డులు లేకుండా తన అనుచరులతో మదనపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం చేయించాడు తగలబడిన ఫైల్స్ చాలా వరకు ట్వంటీ టూ ఏ కింద ఉన్న ప్రభుత్వ భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు ఉందని సిఐడి అధికారులే నిర్ధారించారు పుంగనూరు పాడి రైతులు నిల్వన దోపిడీ చేస్తున్నారు లీటర్ పాలకి కేవలం ఇరవై రూపాయలు ఆయనే నిర్ధారించి తన సొంత డైరీకి పాలు తరలించాలని పాడి రైతులు బెదిరిస్తున్నారు ఇప్పుడు కాదులే ఒకప్పుడు మొన్న ఎలక్షన్స్ వరకు అలాగే మైనింగ్ మాఫియా తయారు చేసి నిబంధనలకు అనుగుణంగా మైనింగ్ చేసే వాళ్ళని న్యాయంగా ధర్మంగా మైనింగ్ చేసే వాళ్ళని బెదిరించి వారి వ్యాపారాలు దోచుకున్నారు పుంగనూరు మదనపల్లి తొంబడపల్లి కేంద్రంగా అక్రమ క్వారీలు ఇసుక గ్రావెల్ మాఫియా నడుపుతున్నారు తిరుపతి మఠం భూములను ఆక్రమించుకున్నాడు వడమాలపేటలు మండలంలో గుజరాతీ వ్యాపారిని అతని కుటుంబ సభ్యులు బెదిరించి ఆస్తులు రాయించుకున్నారు